ఈరోజు మొట్టమొదటిసారిగా చీరాల నియోజకవర్గంలోని దేవినూతల గ్రామంలోకి తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం ఈ ఊరు నుంచే స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రచారానికి ఇక్కడ మరి ఎంపీ అభ్యర్థిగా శ్రీ కృష్ణప్రసాద్ గారు, అలాగే మా పక్కనే ఉన్నటువంటి బాపట్ల నియోజకవర్గ అభ్యర్థి శ్రీ నరేంద్ర వర్మ గారు, అలాగే మా అబ్జర్వర్ నాతాను ఉమామహేశ్వరరావు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన అండ్ బీజేపీ నాయకులకు నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు ఉమ్మడి అభ్యర్థిగా నేను ఇక్కడికి విచ్చేస్తున్నాను. ఈ సందర్భంగా మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో పెద్ద ఎత్తున ఈ గ్రామస్తులు మాకు స్వాగతం పలికారు. ముందుగా గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ దాదాపుగా 5 సంవత్సరాలు కావస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశాడు, ఏమి సంక్షేమం ఈ ప్రజలకు ఇచ్చారు, ఈ విషయాల మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మేము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అంటే దాదాపు సూపర్ 6 అనేటువంటి పథకం ద్వారాను, అలాగే మరి బీసీ డిక్లరేషన్ అనేటువంటి కార్యక్రమం ద్వారాను, అలాగే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి 27 సప్లాన్స్ నిధులన్నింటిని కూడా ఏ రకంగా దారి మళ్లించారు, ఆ పథకాలను ఏ రకంగా రద్దు చేశారు, అలాగే మైనార్టీస్కి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పథకాలను కూడా తుంగలో ఎలా దొక్కారు, అలాగే బిఆర్ అంబేద్కర్ గారి విదేశీ విద్యని ఏ రకంగా ప్రజలకు అందకుండా చేశారు, అలాగే అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గురించి ఇవాళ ప్రచార అస్త్రాలుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, కంటైనర్లు కంటైనర్లు దించుతున్నాను. ఈ దించినటువంటి కంటైనర్లు ఎన్ని కంటైనర్లు వచ్చినా ప్రజలకు నువ్వు ఎంత పెద్ద ఎత్తున సరే తాయిలాలు ఇచ్చినా సరే నువ్వు ఓడిపోవడం తప్పదు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీరు ఓడిపోవడం ఖాయం. ఎందుకంటే ఇప్పటి వరకు ఏమీ చేయకుండా చివరి నిమిషంలో నేను డబ్బులు ఇస్తా, జనాన్ని మొత్తాన్ని కొనుక్కుంటా, నన్ను మీరేం చేస్తారన్నట్టుగా తెలుగుదేశం మీద మీరు సవాళ్ళు విసురుతున్నారు. ఖచ్చితంగా ఇది కాదు మీరు చేయాల్సింది. ఈ 5 సంవత్సరాలు బ్రహ్మాండమైనటువంటి టైము ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఇచ్చారు. ఏం చేసావయ్యా?
మా భూముల్ని, మా ఆస్తుల్ని విశాఖపట్నం, కర్నూలులో ప్రభుత్వ ఆస్తులను అమ్ముకున్నావు. మద్యపాన నిషేధం అన్నావు, దాని మీద 25,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నావు. అలాగే 8 సార్లు కరెంట్ రేటు పెంచావు, అలాగే 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచావు. ఈ రకంగా నువ్వు పెంచిందేంటి, నువ్వు చేయిందేంటి? నిన్ను ప్రశ్నించినటువంటి ప్రతి వ్యక్తి మీద కులం మతం లేకుండా అందరి మీద దాడులు చేపించావు. నీకున్నటువంటి అఫీషియల్ గుండాలు పోలీసుల ద్వారా మమ్మల్ని అందరిని కూడా ఎక్కడికక్కడ అణచివేశావు. ఈ రోజున నువ్వు అణచివేసే కార్యక్రమం పోయింది, పూర్తిగా నోటిఫికేషన్ వచ్చింది. మా శ్రేణులందరూ కూడా ఊవెత్తున ఎగిసిపడుతున్నారు. ఖచ్చితంగా నీ యొక్క ఓటమి కోసం ప్రతి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఖచ్చితంగా కష్టపడతారు, మిమ్మల్ని ఓడిస్తారు. మా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం. ఇక్కడ మా ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా గెలిపించుకుంటాం. ఖచ్చితంగా మా ఎంపీ కూడా ఇక్కడ 100% గొప్ప మెజార్టీతో గెలుస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
దేవినూతల గ్రామంకి వచ్చి దేవినూతల ప్రజలతోనే కలిసి పండుగ సంబరాలు చేసుకున్నట్టుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు మనందరం కలుసుకుంటున్నాం. మిత్రులారా, మనం ఒకటి గుర్తు తెచ్చుకోవాలి. మనము యువకుల కోసము, స్త్రీల కోసము మన party Telugu Desam party, BJP party, Janasena party కూటమి వాళ్ళకి నిపుణులు ఇచ్చి ఉపాధులు కల్పించాలని మనం చూస్తూ ఉంటే అక్కడ విశాఖపట్నంలో కంటైనర్లు కంటైనర్లు డ్రగ్లు వస్తూ ఉన్నాయి. ఎవరి కోసం వస్తున్నాయి డ్రగ్లు? ఏం చేయడానికి వస్తున్నాయి డ్రగ్స్? యువతని పాడు చేయడానికే కదా ఈ డ్రగ్స్ అన్ని వస్తున్నాయి. వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేయడానికే కదా ఈ డ్రగ్స్ అన్ని వస్తా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కంటైనర్ తిరుపతికి వచ్చింది. ఆ కంటైనర్లో ఏముంది? ఇవన్నీ మనం ఆలోచన చేయాలి. వస్తున్నాయి బంగారు రోజులు వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బంగారు రోజులు వస్తున్నాయి. యువతకి, ముఖ్యంగా యువతకి ఉపాధి కల్పించే అవకాశం మనకి ఇప్పుడు రాబోతా ఉంది. అందుకే ప్రతి ఒక్క యువకుడు, యువకురాలు, మిత్రులు అందరూ సైన్యంలాగా బయలుదేరి మంచి రోజుల కోసం పోరాడి ఇక్కడ మన చీరాల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి నాయుడు కొండయ్య గారిని బిగ్ మెజారిటీ, చాలా పెద్ద మెజారిటీతో మనం అందరం పనిచేసి కష్టపడి పనిచేసి అతన్ని గెలిపించాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, మొత్తము బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో అన్ని 7 నియోజకవర్గాల్లో ఏ మాత్రము ఎక్కడ తగ్గకుండా మన యువత అంతా ముందు సైన్యం లాగా ముందుకు పోతా ఉంది. అన్ని నియోజకవర్గాలు 7కి 7 నియోజకవర్గాలు తప్పకుండా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కూటమి గెలిపించి చూపిస్తుంది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.